హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చాలామంది ఫోన్ చేసి అడిగే విషయం ఏంటంటే, అన్న ఈ రేట్లు ఎన్ని రోజులు ఉన్నాయి, నిన్న మొన్న రేట్లు తగ్గినాయి, ఈరోజు అలా ఇంకా రాబోయే రేట్లు తగ్గుతా తగ్గుతా అంటున్నారు, రేట్లు ఎలా ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. అన్న అందరికీ చెప్పేది ఏంటంటే, రేట్లు అనేది ఒకే ఇప్పుడు ఒకసారి పెరిగిందంటే కనుక ఆ రేట్లు అనేది మళ్ళీ అలాగే పెరుగుతూ పోవన్న. మా మార్కెటింగ్ అనేది ఒక ఫ్లక్చువేషన్ అన్న. ఫ్లక్చువేషన్ అంటే కనుక ఒక 2 రోజులు రేట్లు తగ్గితే కనుక 2 రోజులు రేట్లు పెరుగుతుంది. ఈ వారం రేట్లు తగ్గిందా వచ్చే వారంలో రేట్లు అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది ఫ్లక్చువేషన్ అంటారు. అదేవిధంగా మనం ఇప్పుడు చెప్పేది ఏంటంటే కనుక ఈ అక్టోబర్ నెల పూర్తిగా రేట్లు అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఎవరు భయపడకండి. చాలామంది చెప్పేది ఏంటంటే రేట్లు తగ్గుతాయి తగ్గుతాయి అంటున్నారు. రేట్లు తగ్గే అవకాశం లేదన్న, బయట నుంచి సరుకు అనేది వస్తుంది అంటున్నారు. నవంబర్ 20 దాకా బయట నుంచి సరుకు అనేది ఎక్కడి నుంచి రాదు. అది మన సైడ్ చూసుకుంటే కూడా చాలా తోటలు నల్లకాయలు, మచ్చకాయలు ఇలాంటివి. ఇప్పుడు మార్కెట్లకు వచ్చే క్వాలిటీలు చూస్తే కనుక 20% మాత్రమే మంచి క్వాలిటీలు వస్తున్నవి, మిగతా 80% కాయలు వచ్చేసి అన్క్వాలిటీ సరుకులు వస్తున్నవి. దానివల్ల మినిమం రేట్లు అనేది ప్రతి ఒక్కరికి పడుతున్నాయి. మంచి రేట్లు అనేది మంచి క్వాలిటీలు ఉన్న తోట వాళ్ళకే మంచి క్వాలిటీ కాయలకే మంచి రేట్లు పడుతున్నవి. ఈరోజు కోలార్ 1200 రూపాయలు టాప్ రేట్. చిన్న బాక్స్ 15 కిలోల బాక్స్ 1200 రూపాయలు, పెద్ద బాక్స్ 2000కు పైన వెళ్ళింది అంగల్లో. ఈ రేట్లు అనేది ఈ నెలంతా నెల కడిసి వరకు ఉంటాయన్న, ఎవరు భయపడకండి. నవంబర్ 20 దాకా రేట్లు అనేది ఇదే విధంగా ఉంటుంది. నవంబర్ 20 పైన బయట నుంచి సరుకు అనేది కొంచెం వస్తుంది. వచ్చినా కూడా ఆ సరుకు అనేది బయట రాష్ట్రాల్లో చూసే కనుక గత సంవత్సరం చేసిన ప్లాంటేషన్ కన్నా ఈ సంవత్సరం చేసిన ప్లాంటేషన్ చూసే కనుక గత సంవత్సరం ప్లాంటేషన్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం చేసిన ప్లాంటేషన్ 40% తక్కువ చేసినారు. 60% ప్లాంటేషన్ అని ఉంది, కానీ ఆ 60% ప్లాంటేషన్లో ఒక 20% అనేది అన్క్వాలిటీ సరుకులు అనేది, ఇంకా 40% సరుకు మాత్రమే వస్తుంది. ఆ 40% సరుకు అనేది ఆ లోకల్లోనే సరిపోతుంది. బయట రాష్ట్రాల్లో స్టార్ట్ అయ్యేది నవంబర్ 20 తర్వాత స్టార్ట్ అవుతాయి అంటున్నారు. స్టార్ట్ అవుతాయి. ఆ సరుకులు దాని ప్రభావం వచ్చి మన మార్కెట్ల పైన పడవు. మన సైడ్ చూసుకుంటే కనుక ఏ విధంగా టమాటో పంటలు ఉన్నాయంటే కనుక ఈ కర్ణాటక చింతామణి ఈ సైడ్ చూసుకుంటే కనుక తోటల్లో వైరస్ అనేది భారీగా ఉంది. మన అనంతపురము ఈ సైడ్ చూస్తే కనుక కొన్ని తోటలు బాగున్నాయి, కొన్ని తోటలు వేలెత్తి కూడా చూపించలేము, అంత బాగున్నాయి. 6 అడుగులు పైన ఉన్నాయి, మంచి క్రాపు, మంచి దిగుబడితో ఉన్నది. కొన్ని తోటలు అయితే నల్ల మచ్చలు, నల్ల మచ్చకాయలు చాలా ఉన్నాయి. దానివల్ల అన్క్వాలిటీ సరుకులు ఉన్నాయి.
దీనివల్ల మనకి మార్కెట్లకు వచ్చే సరుకుల్లో క్వాలిటీలు అనేది ఒక క్వాలిటీ సరుకులు అనేది తక్కువగా రావడంతో రేట్లు అనేది ఇదే విధంగా ఈ నెలంతా కొనసాగే అవకాశం ఉంది. నవంబర్ 20 దాకా రేట్లు అనేది ఇదే విధంగా ఉంటుంది. నవంబర్ 20 తర్వాత తగ్గినా కూడా మినిమం రేట్లు అనేది మన అంచనా ప్రకారం చిన్న బాక్స్ 500 గంట ఉంటుంది. పెద్ద బాక్సు 700, 800 మనం నవంబర్లో చూసుకోవచ్చన్న. ఈ విధంగా రేట్లు అనేది నవంబర్ పూర్తి వరకు ఉంటుందన్న. మంచి ధరలు అనేది ఈ అక్టోబర్ నెల వరకు ఉంటుంది. ఎవరు భయపడకండి. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే వ్యూస్ అనేది చాలా వరకు చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ నేను అడిగే విషయం ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి మన ఛానల్లోకి వెళ్ళి ఒక 10 వీడియోలు చూసేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే చూస్తుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే 10 వీడియోస్ వెళ్ళి చూసేసి తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చాలామంది అడిగే వాళ్ళకి, భయపడే వాళ్ళకి సరే, ఎవరికి సరే రేట్లు అనేది ఖచ్చితంగా ఉంటుంది. పంటలు జాగ్రత్తగా కాపాడుకోండి. వర్షాలు అనేది స్టార్ట్ అయినవి, ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అయినవి. తమిళనాడు అంతా ఈరోజు వర్షాలు తుంపర వర్షాలు పడింది, గట్టి వర్షం పడలేదు. నిన్న చూస్తే కనుక మన చోట గట్టి వర్షం అనేది పడింది. 1 అవర్ గంట గట్టి వర్షం పడింది, మళ్ళీ నిలిచిపోయింది. కర్ణాటక సైడ్ చూస్తే కనుక వర్షం చూస్తే కనుక చల్లకెరె, మండ్య, తుమ్కూరు, మైసూరు ఈ సైడ్ చూస్తే కనుక భారీ వర్షం పడింది నిన్న. వర్షాలు అనేది స్టార్ట్ అయినవి. నార్త్ సైడు వర్షాలు స్టార్ట్ అయినవి, మన సైడు వర్షాలు స్టార్ట్ అయినవి. అందరికీ ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఒకే విషయం, పంటలు జాగ్రత్తగా కాపాడుకోండి. రేట్లు అనేది మంచి రేట్లు అనేది ఉంటుంది. పంట జాగ్రత్తగా కాపాడుకోండి అన్న. వర్షం పడిన మరుసటి రోజే స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకొని మందులు కరెక్ట్గా వాడుకుంటే కనుక మార్కెట్కి వెళ్ళే క్వాలిటీ మంచి క్వాలిటీ సరుకులు తీసుకెళ్తే కనుక మంచి ధరలు అనేది ఉంటుందన్న. ఇదన్నా ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీరు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 4 వీడియోలు వెళ్ళి చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video అన్న. ఈ రేట్లు అనేది ఖచ్చితంగా ఉంటుంది, భయపడకండి, ఎవరు భయపడకండి. పంటలు జాగ్రత్తగా కాపాడుకోండి.